Welcome to Waves Media Telugu. Mahashivratri సందర్భంగా కోటప్పకొండ తిరునాళ్ళకు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభల వద్ద నిర్మించే కార్యక్రమాల అశ్లీల నృత్యాలు ప్రదర్శిస్తే ఉపేక్షించబోమని నర్సరావుపేట డీఎస్పీ హెచ్చరించారు. నర్సరావుపేటలోని డీఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సోమవారం మీడియా సమావేశం మాట్లాడుతూ, ఈ నెల పదిహేనవ తేదీ జరిగే కోటప్పకొండలోని శ్రీ త్రికోటేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా నాన్ ఎలక్ట్రికల్ ప్రభలు వంద వంద ఎలక్ట్రికల్ ప్రభలు ముప్పై నుంచి నలభై వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు. ఆలయాల పరిసరాలలో డెకరేషన్, లైటింగ్ ఏర్పాటు చేసే ప్రదేశాలలో విద్యుత్ ప్రభల విద్యుత్ వైర్ల వద్దకు భక్తులు, పిల్లలు వెళ్లకుండా తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని సూచించారు. స్థానిక పోలీస్ అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రాథమిక ఆరోగ్య, అగ్నిమాపక, విద్యుత్ శాఖల అధికారులు సమన్వయంగా వ్యవహరిస్తూ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు తావు లేకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
వెనకాల అన్నం బండికి ఒకదానికి పర్మిషన్ ఇప్పించారు సార్. అన్నం తీసుకెళ్ళటానికి ఒక అన్నం బండికి ఒకటే పర్మిషన్ ఇప్పించారు సార్. వెనకాల టౌన్ ప్రభలు కానీ లేదు లేదు టౌన్ కుదరట్లేదు. లేదు, ఒక రెండు వందల మందికి భోజనాలు తీసుకెళ్తాం సార్. రెండు వందల మంది భోజనాలకి వెనకాల కుదరట్లేదు సార్ టౌన్లో సార్. ప్రతిసారి చెప్తున్నాం సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ రేపు జరగబోయే పదిహేనో తారీఖు జరగబోయే కోటప్పకొండ తిరునాళ్ళకు సంబంధించి ప్రభలు, అలాగే ఆర్కెస్ట్రా వారికి, అలాగే ప్రభల్లో కరెంటు ప్రభలు మరియు కరెంట్ లేని ప్రభలు, ఎలక్ట్రికల్ అండ్ నాన్ ఎలక్ట్రికల్ ప్రభలు సుమారు తొంభై వంద దాకా వస్తాయి. ఎలక్ట్రికల్ ప్రభలు సుమారు పాతిక దాకా ఉన్నాయి ఇప్పటి వరకు. నాన్ ఎలక్ట్రికల్ దాదాపు డెబ్బై ఐదు దాకా ఉంటాయి. మరి వీటన్నిటి మీద నాన్ ఎలక్ట్రికల్ ప్రభల మీద కూడా కొంతమంది డ్యాన్సులు పెడతా ఉన్నారు. అవన్నీ కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రభల మీద డ్యాన్సులు వేసేటువంటి ఆర్కెస్ట్రా వాళ్ళని కూడా పిలిచి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి అశ్లీలత లేకుండా వాళ్ళు డ్యాన్సులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పాము. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా అక్కడ తాగి ఇష్టం వచ్చినట్టు ప్రభల దగ్గర, అదేవిధంగా పార్టీకి సంబంధం లేనటువంటి పాటలు, అవతల వాళ్ళని కించపరుస్తూ చెప్పేటువంటి పాటలు అవన్నీ కూడా పూర్తిగా బహిష్కరణ నిషేధిస్తున్నామని చెప్పి చెప్పాము. వాళ్ళు ప్రభల వాళ్ళందరినీ కూడా ఆ విధంగా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో మేము ఇచ్చాము, ఒక పాంప్లెట్ ఇచ్చాము. పాంప్లెట్ లో సుమారు ఇరవై ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో తూచా తప్పకుండా పాటించే విధంగా మేము ఒక పది రూపాయల స్టాంప్ మీద వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, పోలీసు బైండ్ ఓవర్. అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారి దగ్గర వాళ్ళని ఐదు లక్షలకి బైండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇన్స్ట్రక్షన్స్ ఎవరైనా సరే డీవియేషన్ అయితే మాత్రం వాళ్ళ యొక్క ఆస్తుల్ని ఫోర్ఫిట్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేశాము. వాళ్ళందరూ కూడా విల్లింగ్ గా ఉన్నారు మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ని. అది వాళ్ళ కోఆర్డినేషన్ తోటి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ జామ్ అనేది లేకుండా ఇటు సైడ్ యలమంద సైడ్ రూట్ కానీ, అదేవిధంగా యూటీ జంక్షన్ కానీ, అదే పెట్రోల్ వారిపాలెం కానీ, ఈ మూడు లైన్లలో మనకి ఎక్కువ జామింగ్ వస్తూ ఉంటది. ఎక్కడా జామింగ్ అవ్వకుండా అవుట్ సైడ్ కానీ, అదేవిధంగా కొండలో ఇటు సైడ్ కానీ, అలాగే పైన కానీ, ఘాట్ రోడ్ కానీ ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా ఈసారి చూసేదానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా రీసెంట్ గా మా వాళ్ళు మా ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారి ఆధ్వర్యంలో సుమారు ఒక యాభై ఎకరాల చదునైన పొలాన్ని ట్రేస్ చేయడం జరిగింది కొండకు దగ్గరగా. ఈసారి అది రెడీ చేశాము. అక్కడి నుంచి డైరెక్ట్ గా చిలకలూరిపేట నుంచి ఆ నర్సాపేట నుంచి వచ్చేవాళ్ళు, అదేవిధంగా వినుకొండ నుంచి వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా పెట్రోల్ వారి మీదుగా డైరెక్ట్ గా వెళ్ళి ఈ ఈ పార్కింగ్ ప్లేస్ లో కొన్ని వేల వెహికల్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది అక్కడ. అలాగే ఏమైనా ఆర్టీసీ బస్సులు కూడా అక్కడే ఆపేస్తాం ఈసారి, ఇటు సైడ్ నుంచి పోయాయి. అక్కడి నుంచి వాళ్ళు నడిచి వెళ్ళాలి. అది అంతా ఐదు వందల మీటర్లు కూడా ఉండదు అక్కడి నుంచి కొండపైకి. కొండ పక్కనే అక్కడ షటిల్ షటిల్ బస్సులు ఉంటాయి. ఆ షటిల్ బస్సుల్లో వెళ్ళేదానికి ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాము. దీనివల్ల ఏంటంటే నర్సాపేట నుంచి వెళ్ళే వాళ్ళు కానీ, వినుకొండ నుంచి వెళ్ళే వాళ్ళు కానీ, కొండపైకి వెళ్ళే వాళ్ళు సుమారు వేలల్లో ఉంటారు. వాళ్ళందరికీ సంబంధించిన వెహికల్స్ అన్ని కూడా అటువైపుకి వెళ్లకుండా, కొండవైపుకి వెళ్లకుండా ఇటు నుంచే మళ్ళా వెనక వైపు నుంచి తిప్పుకొని ఆ ఆ ఊరు అక్కడ కొండకావూరు ఊర్లోకి వెళ్ళి ఊర్లో నుంచి మళ్ళీ జేఎన్టీ మీదుగా పెట్టూరు వారిపాలెం రూట్కి వచ్చి మెయిన్ రోడ్ లో కలిసేదానికి అక్కడ రూట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ప్రజలంతా కూడా ఇది గమనించి అందరు కూడా ఆ విధంగా ఫాలో అవ్వాలి. ఎవరు కూడా వెహికల్ ని ఎదురు తీసుకొస్తే ఆటోమేటిక్ జామ్ అయిపోతాయి కాబట్టి ఎదురు రాకుండా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా అదర్ ఇష్యూస్ కూడా అకామిడేషన్ కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాము. సుమారు ఇప్పటి వరకు రెండు వేల ఏడు వందల మంది పోలీస్ తోటి మొత్తం బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆల్రెడీ ఈసారి ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ బందోబస్తు ప్లాన్ చేస్తున్నాము. అంటే ఎలక్ట్రానిక్ బందోబస్తు, కానిస్టేబుల్ ఎక్కడున్నా సరే వైజాగ్ లో ఉన్న అతనికి కూడా ఈ రోజు వెళ్ళిపోయింది, నీ దగ్గర నీకు ఫలానా డ్యూటీ ఫలానా దగ్గర డ్యూటీ ఉంది అని చెప్పేసి మేము ఈ బందోబస్తు ప్లాన్ చేస్తున్నాం. ఆయన డైరెక్ట్ వచ్చి ఆ బందోబస్తు ఆ పాయింట్కి వచ్చేస్తాడు అనమాట. అట్లా అందరికీ కూడా ప్లాన్ చేస్తామన్నాం ఈసారి. ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఉంటే కానీ నేను తర్వాత
నర్సరావుపేట పట్టణానికి సంబంధించిన ప్రభలు పది పదకొండు నుంచి కూడా ఇక్కడ లోకల్లోనే ఉంటాయి. ఈ కోటప్పకొండ చేరడానికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది.
అదే వాళ్ళందరికీ బైండ్ ఓవర్ చేసాం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పదకొండు గంటలకల్లా నిధికి వెళ్ళిపోవాలి ప్రభలని, అది ఖచ్చితంగా ఈసారి అమలు అయ్యేటట్టు చూస్తాం.
వెళ్ళేదానికి అవకాశం ఉంది. అది తారు రోడ్డు కూడా వేసి ఉంది. ప్లస్ మీరు ముందే పోయిన సంవత్సరం కూడా సుబ్బారావు నువ్వు వచ్చావు, నా నేను అక్కడ పాయింట్లో ఉన్నా, మన వాళ్ళు డైవర్ట్ చేశారు ఈటీ జంక్షన్ వైపు కాకుండా అట్ల ఫ్యాక్టరీ వైపు కాదులే అని చెప్పని నేను మళ్ళీ డైరెక్ట్గా మిమ్మల్ని అక్కడ అలౌ చేసాం. అంటే అక్కడ అక్కడ నాకు తెలుసు కాబట్టి నేను అక్కడ ఉంటాను.
పంపించారు సార్.
అవసరమైతే మన ఆఫీసర్స్ కూడా ఏదైనా డౌట్ వచ్చినా కూడా మ్యాన్ ప్యాక్లో కాంటాక్ట్ అయ్యి మేము పంపిస్తాం. కానీ కొద్దిగా ఎర్లీ రావాలి. ఇంకోటి ఆర్కెస్ట్రా వాళ్ళని కూడా లేటుగా తీసుకొస్తున్నారు చీకటి పడ్డ తర్వాత, ఏది ప్రభల దగ్గరికి లేటుగా తీసుకురావటం వల్ల మీరు ట్రాఫిక్లో ఇరుక్కొని పోతారనమాట. మేము అనేది అవకాశం ఉన్న వరకు మేము డైరెక్ట్గా ఈటీ జంక్షన్ వరకు అలౌ చేస్తాం, డైరెక్ట్ ఈటీ జంక్షన్ మీదుగా. ఆ ఇంకేదన్నా మీరు అవకాశం ఉంటే కొద్దిగా ఎర్లీ రావడానికి అవకాశం ఉంటే చూడండి, సరేనా?
ఓకే సార్, ఓకే సార్. మా
బాగా పోలీసు వారు కాలొక్కటి దగ్గర బళ్ళు రానియకుండా బాగా ఇబ్బంది పడుతున్నారు సార్. బాగా రిస్క్గా ఉంటుంది సార్. రే మాకు రా పోయినసారి అయితే నైట్ ఒంటి గంటకు భోజనాలు వచ్చినాయి సార్. ఈ కరెంట్ వాళ్ళు బాగా ఎంతో రిస్క్ పడ్డారు సార్. ఈ ఆర్టీసీ వాళ్ళది పెద్ద తలకాయ నొప్పి సార్. వాళ్ళు అసలు ఎంత మొత్తుకున్నా పోనీయట్లేదు. బాగా ఇబ్బంది పడుతున్నాను సార్. మాకు మట్టుకు అది బాగా ఇబ్బందిగా ఉంది సార్. అది మట్టుకు మీరు సహకరించాలా.
టౌన్ నుంచి వెళ్ళే ప్రభలకి ఈ ఆటోలన్నీ ఎదురు వస్తున్నాయి సార్.
అదే వెళ్దాం ఒకసారి వెళ్దాం.
అదొకటి బాగా ప్రాబ్లం సార్. ఆ ఎదురు వస్తున్నాయి సార్ ఆటోలన్నీ. గోనిపూడి గోనిపూడిలోంచి ఎలమంద గోనిపూడిలోంచి ఆ ఈటీ జంక్షన్లో దింపి, కాలువ జంక్షన్లో దింపి ఎదురు వస్తున్నాయి సార్. దానివల్ల బాగా ప్రాబ్లం అవుతుంది సార్.
ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళకి?
ఈ టౌన్లో వెళ్ళే ప్రభలన్నిటికీ ఆ ఆటోలు దింపి ఎదురు వస్తున్నాయి సార్.
ఓకే ఓకే, ఆటోలు దింపి ఎదురు వస్తున్నాయి అంటారా? ఓకే ఓకే, మరి దారా
ఆ కాలువ కాటు దింపేస్తున్నాయి, కాలువ కాటు దింపి ఎదురు వస్తున్నాయి సార్.
బాడుగ ఆటోలు
అవును, దానివల్ల ట్రాఫిక్ అక్కడ ఎక్కువ జామ్ అవుతుంది సార్.
సరే ముందుకు పెట్టిస్తాము. ఆటోలు అంటే జనాలు రావాల్సిందే కదా, దింపి వచ్చేస్తూ ఉంటాయి,
దింపి ఎదురు సార్, ఎదురు వస్తున్నాయి, మా వైపు వచ్చేస్తున్నాయి.
మీ వైపు వచ్చేస్తున్నాయి.
మనం కూడా మంచి పేరు ప్రభలుగా మనం వాళ్ళు ఇంత కష్టపడి ఇందాక ఎంతో కోపంగా మాట్లాడితే మన తప్పుండ బట్టే కదా. వాళ్ళు కూడా దేవుడు ఉన్నాడు, మనం కూడా దేవుడికే కదా వెళ్ళేది. మన ఆర్గనైజేషన్ కూడా కొంత ఉండాలి. ఆర్గనైజేషన్ ఉండి మనం మనం చేసుకుంటే నెంబర్ వన్ పేరు వచ్చింది పలానా గ్రామం వాళ్ళు అని మనకు కూడా వాళ్ళు మంచి బహుమతులు ఇస్తారు. కాబట్టి దయచేసి మనం ముందుండి చాలా జాగ్రత్తలు తీసుకొని పోదాం. ఏదన్నా సమస్యలు ఉంటే డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా తిరునాళ్ళలో ఒక సేవ కొట్టకుండా వాళ్ళు ఎంతో సహకరిస్తారు. నిజంగా సారు కాఫీ తాగలేదంటున్నారు, తాగరు సారు. మీకు భోజనం కూడా టైం ప్రకారం తినుంటారు, సరైన భోజనం ఉండదు, కాఫీ ఉండదు, టీ ఉండదు. దేవుడుకి కోసం మీరు కూడా ఎంతో కష్టపడతారు ఎక్కడెక్కడ ఎక్కడి నుంచో వచ్చి. కానీ దయచేసి గ్రామాల్లో కూడా చాలా మట్టుకి చెడ్డ పేరు తెచ్చుకోకుండా మంచి పేరు తెచ్చుకుందామని అనుకుంటాం సార్. దయచేసి అలాంటి సందర్భం రాకూడదని కోటేశ్వరం మొక్కుంటున్నాం సార్. ఎలాంటి మీకు మంచి పేరు, ప్రభలకు మంచి పేరు, గ్రామానికి మంచి పేరు, వచ్చిన ప్రజలు కూడా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు డిపార్ట్మెంట్కి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్.